ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతి కొనసాగాలనేది ఐదు కోట్ల రాష్ట్ర ప్రజల ప్రగాఢమైన కోరిక. ఆ కోరికను, ఆ ఆకాంక్షను, అద్భుతమైన అమరావతి ప్రాజెక్టును సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ దుర్మార్గ విధానాలని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అమరావతి జేఏసీ పిలుపు మేరకు నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. రాయలసీమ వాసులుగా మేము ఒకటే జగన్మోహన్ రెడ్డికి ప్రశ్నిస్తూ ఉన్నాం. అనంతపూర్ నుంచి విశాఖ నగరానికి వెళ్ళాలంటే ఎంత దూరమో లెక్క కట్టావా జగన్మోహన్ రెడ్డి అని అడుగుతా ఉన్నాం మేము. పాలనా రాజధాని విశాఖకు తరలిస్తే ఇక్కడుండే రైతు కానీ, సామాన్యుడు కానీ, అట్లాగే ఉద్యోగులు వాళ్ళ పనుల కోసం విశాఖకు వెళ్ళాలంటే ఎంత కష్టమో, ఎన్ని వ్యయ ప్రయాసలకు గురి కావాల్సి ఉంటుందో కనీసం ఆలోచన చేయకోకుండా రాయలసీమ వాడిగా జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రజలకు తీరని ద్రోహం చేస్తూ ఉన్నాడు. అట్లాగే ఒక స్వయం పోషక ప్రాజెక్టు అమరావతి ప్రాజెక్టు అనేది తనను తాను బతికించుకోవడంతో పాటు, పోషించుకోవడంతో పాటు ఈ రాష్ట్రానికి సంవత్సరానికి పది పన్నెండు వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకొచ్చే ప్రాజెక్టు. అట్లాంటి ప్రాజెక్టును నాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తుండడం అత్యంత దుర్మార్గం. ఈ మంత్రుల మాటలు రైతుల ప్రాణాల్ని బలి తీసుకుంటా ఉన్నాయి. అమరావతి రైతులు అర్ధాంతరంగా అసూలు బాస్తా ఉన్నారంటే ఈ ప్రభుత్వం భూములు ఇచ్చిన తమని నట్టేట ముంచేస్తూ ఉంది, తమ భవిష్యత్తును నాశనం చేస్తూ ఉంది అనే బాధతో, ఆవేదనతో వాళ్ళ ప్రాణాలు తీసుకుంటా ఉన్నారు రైతులందరూ కూడా. మరి అట్లాంటి ఒక భయానకమైన వాతావరణాన్ని అమరావతిలో కల్పించిన ఈ ప్రభుత్వం భవిష్యత్తులో రాజకీయంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష అయిన అమరావతి నగర నిర్మాణానికి కనీస శ్రద్ధ చూపడంతో పాటు అమరావతి రాజధానిగా కొనసాగుతుందనే హామీని, భరోసాను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇస్తే తప్పదు, మడమ తిప్పము అనేటువంటి ఒక బ్రాండెడ్, అంటే మాట తప్పదానికి మా కుటుంబము ఒక బ్రాండెడ్ ఇమేజ్ మాకుంది అనేటువంటి భావనతో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకమునుపు ప్రతిపక్ష నేతగా అక్కడ శాసనసభలో అమరావతికి ఇంకా అదనంగా అక్కడ ఏ రాజధాని అయినా రాష్ట్రంలో పెట్టాలంటే ఇంకా ముప్పై వేల ఎకరాలు కూడా సరిపోదు, ఇంకా ఎక్కువ ఉండాలని చెప్పి డిమాండ్ చేయడం, అదేవిధంగా అమరావతి రాజధానిగా ఉండాలని చెప్పి అసెంబ్లీ ఏకగ్రీవ తీర్మానంలో మరి ఆనాడు ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా ఉంది. అలాంటి వ్యక్తి ముఖ్యమంత్రి పదవికి వచ్చిన తర్వాత మరి తానిచ్చిన మాటకి చట్టసభలో మరి కోట్లాది మంది ప్రజల సాక్షిగా ఆ రోజు మరి నువ్వు ఇచ్చినటువంటి ఆ యొక్క హామీ కావచ్చు, లేదా చేసిన ప్రతిపాదన కావచ్చు, బలపరిచిన విధానం కావచ్చు, ప్రజలంతా గమనిస్తున్నారు. అలాంటి సందర్భంలో నువ్వు ఆ వాస్తవాన్ని విస్మరించి అధికారం వచ్చిన తర్వాత వెంటనే అమరావతిని మూడు ముక్కలుగా చేయాలి రాష్ట్ర రాజధాని అని, అదేవిధంగా ప్రాంతీయ అసమానతలను రెచ్చగొట్టే రీతిలో ప్రజల్లో ఉన్నటువంటి ఒక విశ్వాసాన్ని, అంటే ఒకే రాజధాని ఒకే రాష్ట్రం అనేటువంటి భావనకి తిలోదకాలు ఇచ్చి ఈరోజు కేవలం ఒక కక్ష సాధింపు ధోరణితో గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి లేదా ఇంకెవరో తీసుకున్న నిర్ణయం అనేటువంటి భావనతో తప్ప ఆ రోజు అందరూ కలిసి సమిష్టిగా తీసుకున్న నిర్ణయం అనేటువంటి వాస్తవాన్ని మాత్రం మరుగున పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మూడు రాజధానులు చేయడం అనేటువంటిది ఇది చాలా హేయనీయమైనటువంటి వాదన, అదేవిధంగా విధానం అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆలోచించాలా, నీకు అధికారం ఉండొచ్చు, అవకాశాలు వచ్చిండొచ్చు, కానీ చట్టసభలో నీవు ఇచ్చినటువంటి మాటకి, చట్టసభలో నీ సమక్షంలో ఒక చట్టం రూపొందించుకున్నటువంటి ప్రతిపాదన లేదా బలపరిచినటువంటి ఆ యొక్క శాసనాన్ని ధిక్కరించి ఈరోజు మూడు రాజధానులు కావాలన్నటువంటిది నిజంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరు కూడా గమనిస్తూ ఉన్నాడు. ఇలాంటి ద్వంద్వ ప్రమాణాలతో రెండు నాలుకల ధోరణితో చేసేటువంటి ఈ యొక్క వ్యవహారాన్ని ప్రజల్లో తీసుకుపోవాలని వాళ్ళకి అమరావతి రైతులకు సంఘీభావంగా మేమంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ నిర్మాత, ఆ యొక్క ఆ రాజ్యాంగ స్ఫూర్తి దాయకం కాకుండా దానికి విరుద్ధంగా వ్యవహరించేటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అమరావతి రైతుల యొక్క న్యాయమైన కోరిక అది కేవలం అమరావతి కాదు, ఆంధ్ర రాష్ట్రాల యొక్క ప్రజల యొక్క గౌరవాన్ని అదేవిధంగా ఆత్మవిశ్వాసాన్ని ఇనుమడించేటువంటి ఆ ప్రక్రియని మీరు కొనసాగించాలని చెప్పి కోరుకోవడానికి మేము రావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా కనువిప్పు కలగాల, ఆ యొక్క మొండిపట్టు వీడి తాను ఆ రోజు ఏ యొక్క ఉద్దేశంతో అయితే ఆ రోజు బలపరిచావో దానికి తిలోదకాలు ఇవ్వకూడదని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై అమరావతి. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల మీద రాజధాని కోసం ముప్పై మూడు వేల ఎకరాలు రైతులు త్యాగం చేసి ఐదు కోట్ల ఆంధ్రులకు త్యాగం చేసిన రైతులు మూడు వందల రోజులు కావస్తున్న సందర్భంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు మరి అనంతపురం పార్లమెంటు మరి అధ్యక్షులు కాలువ శ్రీనివాసుల ఆధ్వర్యంలో మరి అనంతపురం శాసనసభ్యులు మాజీ శాసనసభ్యులు వైకుంఠ ప్రభాకర్ చౌదరి అధ్యక్షన ఈ రోజు ఇక్కడ మరి అంబేద్కర్ సర్కిల్లో మూడు రాజధానులు వద్దు, అమరావతి ముద్దు, ఒకే రాజధాని ఉండాలని ఈ రోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అంబేద్కర్ సర్కిల్ దగ్గర అన్ని ఇక్కడ నిరసన తెలియజేస్తున్నది. దాని భాగంగా అనంతపురంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డికి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం, ఒక్క రాజధాని కట్టడానికే నీ దగ్గర పది పైసలు లేదు, ఉద్యోగస్తులకి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, మరి పెన్షన్దారులకు పెన్షన్ ఇచ్చే పరిస్థితి లేదు, కార్మికులకు బీమా ఇచ్చే పరిస్థితి లేదు, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, రాజకీయ అనుభవం లేదు. వీళ్ళు కక్షపరమైన రాజకీయంతో ఈ రోజు ముందుకు పోతున్నది. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందుగా ఏం చెప్పాడు? నేను మాట తప్పను, మడవ తిప్పను, నీ మాట ఇస్తే మాట మీద కనపడతా అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ రోజు మాట తప్పాడు, మడవ తిప్పాడు. ఆ రోజు ఎన్నికల ముందుగా ఒకటే రాజధాని ఉంటుంది, అందరూ కూడా వాళ్ళ యొక్క శాసనసభ్యులు గాని జగన్మోహన్ రెడ్డి కూడా మేము అమరావతిలో ఇల్లు కట్టుకున్నాం, ఇక్కడనే చంద్రబాబుకి ఇల్లు లేదు, రాజధాని ఉంటే ఇక్కడనే ఉంటుందని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మంత్రులు ఈ రోజు రైతు పక్ష పార్టీ అని చెప్పుకొని రైతుల్ని నట్టేట ముంచి రైతుల్ని గొంతు కోత కోసి వాళ్ళ కడుపు కోసింది వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని కూడా మీ మీడియా ద్వారా ప్రతినిధులు తెలియజేస్తాం. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఒకే రాజధాని ఉండాలి, అమరావతిలో ఆయన రాజధాని ఉండాలి. వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మంత్రివర్గం వెంటనే నిర్ణయం తీసుకొని ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే, రైతుల పట్ల మీకు అభిమానం ఉంటే వెంటనే ఒకటే రాజధాని అని ప్రకటన చేయాలి. ఇది తప్పకుండా నువ్వు చేసినా చేయపోయినా కోర్టు తీర్పిస్తుంది, రైతుల పక్షాన ఉంటుంది. ఐదు కోట్ల ఆంధ్రులకి హైకోర్టు సుప్రీంకోర్టు న్యాయం చేస్తుందని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ ఇప్పటికైనా మానుకోండి. జై అమరావతి, జై జై అమరావతి.